ప్రతి మనిషి పుట్టుకకు ఒక కారణం అనేది ఉంటుంది. మనం పుట్టాం కదా, మనం పుట్టడం వల్ల ఏ కారణం ఉంది? మన వల్ల దేవునికి ఏమైనా ఉపయోగం ఉందా? లేకపోతే దేనికోసం మనం పుట్టాం? మనం పుట్టడానికి గల కారణం ఏమిటి అనేది మనం వెతుక్కోవాలి. మనం ఆ కారణాలను వెతుక్కుని ఆ కారణాలను బట్టి మనం జీవించడం మొదలు పెడితే దేవుడు ఏదైతే మన పట్ల నెరవేర్చాలనుకుంటున్నాడో, ఏ చిత్తమైతే మన జీవితంలో నెరవేరాలని ప్రభు కోరుకుంటున్నాడో ఆ చిత్తము మన పట్ల నెరవేర్చబడటానికి మనము ఆ గురి వద్దకే పరిగెడతాం. అప్పుడు దేవుడు మనల్ని ఎన్నుకున్న దానికి, దేవుడు మనల్ని పుట్టించిన దానికి ఒక అర్థము, పరమార్థం అనేది ఉంటాయి. మనం పుట్టాం కదా అని భూమి మీద ఇష్టానుసారంగా జీవించేయకూడదు. మన పుట్టుక యొక్క రహస్యం ఏమిటి, దేనికోసం పుట్టాం? ఇష్టం వచ్చినట్టు జీవించే జనాలు జీవిస్తూనే ఉన్నారు. దేనికోసం పుట్టామనే ఆలోచన ఉండదు. కొంతమంది అంటారు మనము తినటం కోసము, త్రాగడం కోసము, బాగా బ్రతకడం కోసమే పుట్టాము అంటారు. తినటం కోసము, త్రాగడం కోసం, బాగా బ్రతకడం కోసం పుట్టుంటే కనుక ఈ భూమి మీద మానవుని కొరకు ఏర్పాటు చేసిన తినుబండారాలు, ధాన్యపు గింజలు, సృష్టిలో మానవుని కోసం ఏర్పాటు చేసిన ప్రతీదీ ఉన్నప్పుడు అవి ఉన్నంతకాలం కూడా మనిషి చనిపోకుండా బ్రతికే ఉండాలి. ఎందుకు మనిషి అల్పాయుష్కుడే మధ్యకాలంలోనే చనిపోతున్నాడు? దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటంటే మనుషుడు తినటం కోసం, తాగడం కోసము, బాగా బ్రతకడం కోసం పుట్టలేదు. ఇక వేరే అర్థం ఏదో ఉంది. ఆ అర్థం మనం తెలుసుకుంటే కనుక మన జీవితానికి ఎంతో మేలు. అలాగే పూర్వకాలాల్లో దేవుడు ఎంతోమందిని ఈ భూమి మీద పుట్టించాడు. ఆ పుట్టించిన వాళ్ళలో మోషే. ఈ మోషే అనే వ్యక్తిని ఎందుకు పుట్టించాడు, దేనికోసం పుట్టించాడు అని మనం అర్థం చేసుకుంటే చాలా అద్భుతమైన విషయాలు బయలుపరచబడతాయి. మోషే గారు పుట్టిన కాలంలో ఐగుప్తు దేశంలో ఉన్న ఒక రాజు, అంటే పూర్వమున్న రాజు కాక తర్వాత కాలంలో పుట్టిన రాజు, హెబ్రీలందరూ కూడా బాగా ఎక్కువ అవుతున్నారు ఐగుప్తు దేశంలో. వీరి వలన మా దేశంలో ఉన్న వారందరికీ ఇక్కడ ముందు ముందు రోజుల్లో చాలా నష్టం కలగబోతుంది. కాబట్టి ఎవరైతే మగపిల్లలు పుడతారో ఆ మగపిల్లలందరినీ కూడా చంపేయమని ఆ దేశంలో ఉన్న మంత్రసానులను పిలిచి వారందరికీ కూడా ఆజ్ఞాపించారు. వీరట ఆ దేవుని భయము చేత, ఎవరి భయం చేత? దేవుని భయము చేత, హెబ్రీయుల యొక్క దేవుని భయము చేత. వారెవరు మంత్రసానులు అంటే ఐగుప్తు దేశానికి సంబంధించినటువంటి మంత్రసానులు. వీరట ఐగుప్తుల యొక్క దేశంలో నివసిస్తూ ఈ హెబ్రీ స్త్రీలకు పురులు పోసే సమయములో వెళ్ళి అక్కడ ఆ పిల్లలు ఎవరైతే పుడతారో ఆ మగ పిల్లలందరినీ కూడా చంపేయమని రాజు వారికి ఆజ్ఞాపించాడు. మీరేం చేశారంటే ఆ హెబ్రీయుల దేవుడు ఏంటంటే యెహోవాకు భయపడి వీరు ఆ పని చేయలేదు. వెళ్ళేవారు, చక్కగా కాన్పు చేసేవారు, వారి పిల్లల్ని ఆ తల్లులకు అప్పచెప్పి యథావిధిగా తిరిగి వచ్చారు. ఈ విషయము రాజుగారికి తెలిసింది. ఏంటమ్మా మీరు ఏం చేస్తున్నారని ఏం చెప్పాను, మీరు వెళ్ళి హెబ్రీయుల యొక్క పిల్లలందరినీ కూడా మగపిల్లల్ని చంపేయమన్నాను కదా, ఆడపిల్లలు మాత్రం బ్రతకనీయమన్నాను కదా, వారందరూ కూడా ఐగుప్తీలకి కావాలి ఆడపిల్లలు, కానీ మగపిల్లలందరినీ చంపేయమన్నాను కదా, వారి వల్ల ఇంకా వారి జనాంగం అభివృద్ధి చెందుతున్నారు, మన దేశానికి నష్టం రాబోతుంది, కష్టం రాబోతుంది అని అన్నప్పుడు, అయ్యా మేము వెళ్ళేసరికి హెబ్రీ యొక్క స్త్రీలందరూ కూడా చాలా చురుకైన వారు, మేము వెళ్ళి అక్కడికి వెళ్ళక మునిపే వారి పిల్లలు కనేస్తున్నారు, మీకు చంపే అవకాశం మాకెక్కడుంది అని ఆ మంత్రసానులు అన్నప్పుడు దేవునికి భయపడినందున దేవుడు వారందరికీ కూడా మేలు చేశాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనము దేవుని సన్నిధానంలో ఉన్నప్పుడు మేలు పొందాలంటే ఎదుటివానికి కీడు చేయకూడదు. మన ఎదుటివాడి పట్ల మంచి భావం కలిగి జీవించకపోతే పొరుగువానికి కీడు తలంచినట్లయితే గనక, కీడు చేయాలని ఉద్దేశం వస్తే గనక రెండింతలు కీడు కాదు ఏడింతలు కీడు దేవుడు మనకు కలగజేస్తాడు. ఎప్పుడైతే ఎదురువానికి మేలు చేస్తామో దానిని బట్టి దేవుడు ఇంకా మనల్ని అభివృద్ధిలోకి తోడుకొస్తాడు, ఇంకా బలపరుస్తాడు. ఇక రాజుగారికి బాగా కోపం వచ్చింది. ఆ దేశంలో ఐగుప్తీలందరికీ కూడా ఆజ్ఞాపించాడు, హెబ్రీ జాతిలో ఎవరైతే మగపిల్లల కంటారో ఆ కన్నటువంటి మగపిల్లలందరినీ తీసుకెళ్ళి ఏట్లో పాడేయండి. ఏరు అంటే నీరు వెళ్ళేటువంటి ఆ చెల ఏర్లు ఉంటాయి కదా, ఏరు పెద్ద పెద్ద ఏర్లు, దాంట్లో పాడేయండి, ఆడపిల్లలు మాత్రం బ్రతకనియండి అని చెప్పినప్పుడు లేవీలలో ఒకడు ఒక లేవి స్త్రీని పెళ్లి చేసుకున్నాడు. ఆ స్త్రీ ఒక కుమారుని కన్నదట. ఆ కుమారుడు చాలా అందంగా ఉన్నాడు, చాలా అందం అంటే అందంగా ఉన్నాడు, వెలిగిపోతున్న ముఖాన్ని చూస్తే చాలా కాంతివంతంగా, అతని ద్వారా ప్రపంచానికి ఏదో జరగబోతున్నట్లుగా, అతన్ని బట్టి ప్రపంచం అంతా ఉద్ధరించబడుతున్నట్లుగా ఆ తల్లి కనిపించి ఆ కుమారుని మూడు నెలల పాటు దాచిందంటే. అతన్ని దాచి ఉంచలేక అవకాశం లేదు. ఎందుకంటే ప్రతిరోజు కూడా ఇటువంటి పిల్లలు ఎక్కడన్నా ఉన్నారేమో అని చూస్తున్నారు, తీసుకెళ్ళి అనేక మందిని తీసుకెళ్ళి ఐగుప్తులు ఏట్లో పడేస్తున్నారు, దొమ్మిగా వస్తున్నారు, ఈడ్చుకుపోతున్నారు, కొంతమంది పొడి చంపారు, కొంతమంది నరికి చంపారు. ఇక తల్లి తన బిడ్డను కాయలేక ఒక పెట్టె తయారు చేసి ఆ పెట్టెకి మట్టి కీలు పూచి తీసుకెళ్ళి ఆ నైలు నదిలో ఆ ఏట్లో వదిలిపెట్టిందట, నాచులో వదిలిపెట్టిందట. ఇందులో ఆ ఏట్లో స్నానం చేయటానికి ఫరో రాజు యొక్క కుమార్తె అక్కడికి వచ్చి చంటి పిల్లోడు ఏడుపు వినిపించినప్పుడు ఆ చంటి పిల్లోడు ఎవరు అని చూడటం కోసం ఆ పెట్టి తీసుకొచ్చి విప్పగానే ఒక ఆమె అంది, ఇతడు హెబ్రీల యొక్క సంతానానికి చెందినటువంటి వాడు. కుమారుడినంట చూసినప్పుడు చాలా అందంగా ఉన్నాడని ఫరో కుమార్తె అతన్ని పెంచుకోవటం మొదలుపెట్టింది. మోషే గారు ఐగుప్తు దేశంలో ఉంటే ఫరో రాజు యొక్క కుమార్తె ఇంట్లో దినదినము అభివృద్ధి చెందాడు. అతను ఒక కారణజన్ముడు. ఎలా పుట్టాడంటే అతని వల్ల అంటే అతని వల్ల బానిసత్వంలో మగ్గుతున్నటువంటి ఇజ్రాయెల్ ప్రజలందరికీ కూడా విడుదల కావాలంటే అతని ద్వారా దేవుడు జరిగించాలని అనుకున్నాడు. కారణం ఏంటి? అతని వల్ల ఇజ్రాయెల్ ప్రజలందరికీ కూడా విడుదల కావాలి, అతను నాయకుడిగా ఉండాలి. కాబట్టి దేవుడు మోషేని పుట్టించాడు. యేసు ప్రభు వారు కూడా పుట్టారు. ఎందుకు పుట్టారు యేసు ప్రభు వారు? పాప సంబంధమైనటువంటి జీవితం జీవించే వారందరికీ కూడా విడుదల కావాలని, పాపులందరూ కూడా విడుదల పొందాలని యేసు ప్రభు వారు కూడా కారణ జన్ముడుగా మోషే వలె పుట్టాడు. ఇక్కడ ఏం రాయబడ్డదంటే, మోషే నీ వంటి ప్రవక్తను వారి సహోదరులుండి వారి కొరకు నేను పుట్టిస్తానని ద్వితీయోపదేశకాండం పద్దెనిమిది అధ్యాయం పద్దెనిమిది వచనంలో దేవుడు చెప్పాడు. ఇప్పుడు ఆనాడు మోషే గారికి యేసుక్రీస్తులో ఉన్న పోలికలు కూడా మనం చూద్దాం. మోషే నీ వంటి ప్రవక్తను వారి సహోదరులండి వారి కొరకు నేను పుట్టిస్తాను. మోషే వంటి ప్రవక్త యేసు ప్రభువు అవునా కాదా? మోషే గారు కారణ జన్ముడుగా పుట్టాడు అనేక మంది ప్రజలను విడుదల చేయటం కోసం. అలాగే యేసు ప్రభు వారు కూడా అనేక మంది ప్రజలను విడుదల చేయటం కోసం ఆయన కూడా కారణ జన్ముడుగా పుట్టాడు. అంటే మోషే గారికి యేసు ప్రభువుకి కూడా దగ్గర దగ్గర పోలికలు ఉన్నాయి. రెండవదిగా మోషే గారు పుట్టినప్పుడు ఆ మూడు నెలల సమయంలో ఐగుప్తు ప్రజలందరూ కూడా అనేక మంది పిల్లల్ని చంపి ఆ చిత్రవధ చేసి అనేక మందిని చంపారు. చిన్నపిల్లలందరినీ కూడా నాశనం చేశారు. యేసు ప్రభు వారు పుట్టినప్పుడు కూడా చూడండి, మత్తయి సువార్త రెండో అధ్యాయం పదహారు వచనంలో యేసు ప్రభు వారు పుట్టిన సమయంలో హేరోదు రాజుకి భయం వేసి ఇంకొక రాజు నాకు మారుగా పుట్టాడా, ఆ రాజు అనేటువంటి వాడు పుట్టాడు కాబట్టి వాడు బ్రతకూడదు, నా రాజ్యం పోతుందని ఒక ఆలోచనతోటి దుర్మార్గమైన ఆలోచన చేసి రెండు సంవత్సరముల వయస్సు కంటే తక్కువ ఉన్న మగపిల్లలందరినీ కూడా చంపమని చెప్పాడు. అటు మోషే గారి సమయంలో కూడా మగపిల్లలందరినీ కూడా చంపమన్నాడు, కానీ ఆడపిల్లల్ని బ్రతకనిమ్మన్నాడు. అంటే యేసు ప్రభు వారు పుట్టిన కాలంలోనూ అలాగే మోషే గారు పుట్టిన కాలంలోనూ ఈ సంభవాలు రెండు చూస్తే మోషే వంటి ప్రవక్త యేసు ప్రభు వారి కదా.
అలాగే యేసు ప్రభు వారు పుట్టిన సమయంలో అనేక మంది చంటి పిల్లలు చంపబడ్డారు. అంటే యేసు ప్రభు వారు దేనికోసం వచ్చారంటే అనేక మందికి రక్షణ తెచ్చిపెట్టడం కోసం. మోషే గారు కూడా దేనికోసం వచ్చారు? అనేక మంది ప్రజలకు విడుదలనిచ్చిన తర్వాత వారందరికీ కూడా రక్షించబడాలని ఆ కారణము చేత దేవుడు అతన్ని పుట్టించాడు. అయితే వారిద్దరు పుట్టిన తర్వాత ఒకరు ఐగుప్తు దేశం నుంచి ఇజ్రాయెల్ ప్రజలందరికీ కూడా విడుదల దయచేసి వారికి చక్కగా సంతోషమును అలాగే స్వేచ్ఛ స్వాతంత్రాలు కల్పించినట్లుగానే, అలాగే యేసు ప్రభు వారు పుట్టినప్పుడు కూడా పాపులందరి కొరకు ఆయన పుట్టి అనేక పాపులకు విడుదలను దయచేసి స్వేచ్ఛ స్వాతంత్రాలు కలిగించడం కోసం ఆయన కూడా కారణ జన్ముడుగా పుట్టాడు. దీన్ని బట్టి మనకి ఏమర్థమవుతుందంటే మనం కూడా దేనికోసమో పుట్టి ఉన్నాం. పుట్టిన ప్రతి మనిషి కూడా ఏదో ఒక కార్యము వెంట పెట్టుకునే వస్తాడు. ఆ కార్యాన్ని మనం చేయకుండా వెచ్చలవిడి జీవితాన్ని జీవిస్తూ మన బ్రతుకులు మనం బ్రతికేస్తుంటే మన జీవితానికి అర్థం అనేది ఉండలే ఉండదు. చాలామంది వితండవాదము చేస్తారు. భూమి మీద బ్రతికినంతకాలం సంతోషంగా బ్రతకాలంటాడు. భూమి మీద ఉన్నంతకాలం బాగా తిని త్రాగి సంతోషించాలని అంటారు. ఎవరు ఒక వ్యక్తి, బాగా డబ్బున్న వ్యక్తి, బాగా సంపాదించి అతను పొలాలు పండించినప్పుడు ఆ పొలాల్లో విస్తారమైన ధాన్యం పండిందట. ఈ విస్తారమైన ధాన్యం కోసమని దాచుకోవటానికి తనకున్న ధాన్యపు కొట్లు సరిపోక వాటిని పాత వాటిని బదలగొట్టి మరి కొత్తవి పెద్దగా కట్టించి వాటి నిండా ధాన్యము సమకూర్చుకున్నాడు. అతని దగ్గర చాలా సంపద ఉంది. ఇంట్లో కూర్చున్నాడు. ఒక రోజున అనుకుంటున్నాడు, నా ప్రాణమా తినుమా త్రాగుమా సంతోషించమని తన ప్రాణముతో చెప్పుకుంటున్నాడు. అయితే అతను పుట్టిన కారణం ఏంటో అతనికి తెలియలేదు. తినటం కోసము, త్రాగడం కోసం, బ్రతకడం కోసమే పుట్టామనుకున్నాడు. కానీ మరి దేనికోసం పుట్టాడని అతనికి తెలియదు. మరి దేనికోసం పుట్టాము అని అంటే మనము దేవునిని తెలుసుకోవటం కోసము పుట్టాం, దేవునిని మహిమపరచడం కోసం పుట్టాం, ఈ ప్రపంచాన్ని సృష్టించిన సృష్టికర్తను అనేక మందికి తెలియజేయటం కోసం పుట్టాం, ఆయన సువార్తమానమును అనేక మందికి చెప్పడం కోసం మనం పుట్టాం. మనం బ్రతికిన బ్రతుకులో దేవుని కలిగి ఉండాలి. దేవుని కలిగి లేకపోతే మనం తినడం కోసం త్రాగటం కోసం పుట్టేమో అని అనుకుంటే కనుక అది అవివేకము. అది ఉన్నంతకాలం మనం ఉండాలి, కానీ అవి ఉంటున్నాయి కానీ మనము ఉండటం లేదు. కానీ కారణం ఏంటంటే మనం అల్పాయుష్కులము, ఏదో ఒక రోజున చచ్చిపోతాం. చచ్చిపోయి మనం తిరిగి తండ్రి యొక్క రాజ్యానికి వెళ్ళాలి కదా. వెళ్ళాలంటే దేవుడు అప్పచెప్పిన పని ఏదో ఆ పని నిమిత్తం వచ్చాం కాబట్టి ఆ పని గురించి మనము తెలుసుకోవటం నేర్చుకోవాలి. మరి భూమి మీద ఉన్నంతకాలం తినేసి తాగేసి ఇష్టపడి బ్రతికేసి సినిమాలు చూసి షికారులు చూసి లేకపోతే సారకొట్ల దగ్గర తిరిగి మాంసం తిని మేకలు తిని ఇవన్నీ చేసుకుంటూ పోతూ మన జీవితానికి సంతోషం కలుగుతుందని అనుకుంటే అది అబద్ధము. ఒకరోజు మనం చచ్చిపోతాం. చచ్చిపోయిన తర్వాత ప్రతి ఒక్కరూ దేవుని రాజ్యానికి వెళ్ళిపోవాల్సింది. ప్రతి ఒక్కరికి కూడా చావు ఉంది. చావు లేకుండా ఏ మనిషి లేడు. భూమి మీద పుట్టిన ప్రతి జీవికి సీమతో సైతముగా, కంటికి కనిపించిన బ్యాక్టీరియాతో సైతంగా ప్రతిదానికి చావు ఉంది.
అవి చస్తాయి, అవన్నీ కూడా మట్టిలోకి పోతాయి, మనం కూడా మట్టిలోకి పోతాం. చావు అనేది సాధ్యం. అంటే ఆ చావు ఎలా ఉండాలంటే నీతిమంతుడు ఏ విధంగా చచ్చిపోతున్నాడో అలాగే మనం కూడా నీతిమంతులమై చనిపోవాలి. అర్థమేంటో తెలుసుకున్నాడే మానవ జీవితానికి పరమార్థము, మానవ జీవితంలో ఉన్నటువంటి ఆశీర్వాదములు ఎంత గొప్పవో మనం చూడగలుగుతాం. అంతే తప్పని భూమి మీద పని పాట అని పదే పదే దాని వెనకాలే పడుతూ మన జీవితాలు వ్యర్థం చేసుకుంటూ సంపాదనంటూ భూములంటూ మిద్దులంటూ మేళ్ళంటూ వీటి కోసమే ప్రయాసపడుతూ భూమి మీద సమస్త జనులలో కలిసిపోయి మనం కూడా అదే విధంగా ఒక అన్యుడు జీవించినట్లుగా జీవించేస్తే మన జీవితానికి ఒక అర్థము పరార్థం అనేది ఉండదు. కాబట్టి యేసు ప్రభు కూడా ప్రయాసపడి భారం మోసుకుంటున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి కలగజేస్తానంటే. అంటే ఆ ప్రయాసలో మనం ఎన్ని తప్పులు చేస్తున్నాము, మనం పుట్టిన కారణం ఏంటో తెలుసుకోలేకపోతున్నామేమో. పుట్టిన నాటి నుండి చనిపోయే ఆఖరి అంతం వరకు కూడా మన జీవితం ఏమై ఉంది, జీవితంలో మనం ఏం చేయాలి, దేవుని ఎలా తెలుసుకోవాలి, దేవుని తెలుసుకోవటం వల్ల మనకు లాభం ఏమిటి, మన బ్రతికిన బ్రతుకులో ఎంత సంతోషము, ఎంత సమాధానం, ఎంత ఏడుపు, ఎంత దుఃఖం ఉందో అవన్నీ గమనించుకుని మన పుట్టిన పరమార్థాన్ని బట్టి ప్రభు పిలిచిన పిలుపునకు కలుగు బహుమానం మనం పొందడం కోసం ఆయన ఏర్పరచుకున్నటువంటి ఆయన చిత్తము మన పట్ల నెరవేర్చేటట్లుగా మనందరం కూడా ఆయనకు తగిన బిడ్డలుగా మనందరం జీవించాలి. అలా జీవించిన రోజునే మన జీవితాలు ఆశీర్వదించబడతాయి. దేవుడు దీవించునుగాక.